హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. నీ సంతానము ఇసుక వలె విస్తారమగును, నీ గర్భఫలము దాని రేణువుల వలె విస్తరించును. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము, ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో నాకైతే తెలియదు, కానీ దేవుడు ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. ఏమనంటే, నీ సంతానము ఇసుక వలె విస్తారమగును, నీ గర్భఫలము దాని రేణువుల వలె రేణువుల వలె విస్తరించును అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మిమ్మల్ని, మీ కుటుంబాలని దేవుడు అలాగూ చేయాలని ఉద్దేశిస్తున్నాడు. మరి ఎవరు దాని విషయమై భయపడుతున్నారో, దిగులు చెందుతున్నారో తెలియదు, కానీ దేవుడు చెప్తున్న మాటను నమ్మండి. తప్పకుండా దేవుడు మీ జీవితంలో ఈ కార్యాన్ని చేస్తాడు, తప్పకుండా చేస్తాడు. భయపడాల్సిన అవకాశం, భయపడాల్సిన ఏమీ లేదు, భయపడి భయపడాల్సిన అవసరం లేదు. దేవుడు చెప్తున్న మాట, నీ సంతానం ఇసుక వలె విస్తరించును. దేవుడు విస్తరింపజేస్తాడంట. అలాగే దేవుడు చెప్తున్న మాట ఏమనంటే, నీ గర్భఫలము దాని రేణువుల వలె విస్తరించును అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మరి భయపడవాకండి, జడియవాకండి. దేవుడు చెప్తున్న ఈ మాటను నమ్మండి. దేవుడు చెప్తున్నాడు, భయపడవాకండి. మరి ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో నాకైతే తెలియదు, కానీ దేవుడు చెప్తున్నాడు, మరి నీ సంతానము ఇసుక వలె విస్తరించింది, నీ గర్భఫలము దాని రేణువుల వలె విస్తరించింది, భయపడవాక అని దేవుడు చెప్తున్నాడు. మరి ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా భయపడాల్సిన అవసరం లేదు. అందును బట్టి దేవునికి స్తోత్రాలు. మరి ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా భయపడవాకండి. దేవుడు మీ పక్షానుండి కార్యాన్ని త్వరలో చేయని ఆరంభిస్తాడు అంటున్నాడు. భయపడవాకండి, దేవుడు మిమ్మల్ని అభివృద్ధి పరుస్తాడు అంటున్నాడు. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము, మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న దేవా, నీ వాగ్దానం ద్వారా సూటిగా స్పష్టంగా నీ బిడ్డలమైన మాతో మాట్లాడినందుకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలు. నీ మాటలను బట్టి స్తోత్రాలు తండ్రి. యేసయ్యా నాయన, ఈ నీ బిడ్డలందరూ ఈ భూలోకంలో ఉన్న వారందరూ నిన్ను నమ్ముకొని మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని బాప్తీసం తీసుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టు సహాయం చేయ యేసయ్య. ఒకవేళ పొందుకొని కూడా దారి తప్పితే మరలా మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని దేవా రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టుకు సహాయం చేయ. మరి నువ్వే అలాగున సహాయం చేసి నువ్వే సహాయం చేయమని వేడుకుంటూ నీ యేసు నామంలో అడుగుచున్నాం దేవా. మరి నీవే అపవాది క్రియలన్నీ కాల్చేయమని వేడుకుంటూ దేవా నీవే సాయం చేయమని వేడుకుంటూ దేవా, నువ్వే సాతాను గారిని కాల్ చేయమని వేడుకుంటూ ఈ పరిచర్యకు విరోధంగా రూపింపబడుతున్న సాతాను గారిని లయపరచు. నీ బిడ్డలమైన మాతో మాట్లాడినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ దేవా నీవే సహాయం చేయమని వేడుకుంటూ యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను నా ప్రియ పరలోకమందున్న మా పరమ తండ్రి, ఆమేన్. ఫ్రెండ్స్, ఈరోజు నేను వాగ్దానము, మరి ఎవరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా భయపడాల్సిన అవసరం లేదు. మరి ఫ్రెండ్స్, ఈరోజు నేను వాగ్దానము, మరి మీ ప్రార్థన అవసరాల కొరకు ఇక్కడ కనిపిస్తున్న ప్లస్ తొమ్మిది ఒకటి ఆరు మూడు సున్నా ఐదు తొమ్మిది ఆరు సున్నా సున్నా ఎనభై తొమ్మిది అనే నెంబర్కి కాల్ చేయండి. మరి మరి ఒకసారి ఇంగ్లీష్లో చెప్తున్నాను, మరి ఈ plus nine one six three zero five nine six double zero eight nine అనే నెంబర్కి కాల్ చేయండి. మరి మరిన్ని దేవుని వాగ్దానం కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు అందరికీ తోడైండి నడిపించి కాపాడి సంరక్షించుగాక. ఆమేన్. Praise Lord.